నా పేరు పాపిట్ల సత్యనారాయణ, KVPS రాష్ట్ర కమిటీ సభ్యులు. ప్రియమైన మిత్రులారా, ఈ నెల 23వ తారీఖు నాడు KVPS పాలేరు డివిజన్ సదస్సు నాయుడుపేట చౌరస్తా రామలీల ఫంక్షన్ హాల్లో జరగబోతుంది. ఈ యొక్క సదస్సుకు ముఖ్య అతిథిగా KVPS రాష్ట్ర అధ్యక్షులు జాన్ వెస్లీ గారు హాజరవుతున్నారు. కనుక దళిత ప్రజానీకం అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాను. ఈ యొక్క పాలేరు నియోజకవర్గంలో 215 దళిత వాడలు ఉన్నాయి. ఈ యొక్క దళిత వాడల్లో 75 సంవత్సరాలు రాజ్యాంగం పూర్తి చేసుకున్న ఈ యొక్క దళిత వాడల్లో ఇంకా ఎలాంటి మౌలిక సౌకర్యాలు అందని ద్రాక్ష పండువలే ఉన్నాయి. KVPS సంఘం ఏర్పడిన నాటి నుండి దళిత వర్గ ప్రజల హక్కుల కొరకు వారికి అండగా నిలబడి అనేక పోరాటాలు చేసింది. ఆ పోరాట ఫలితంగా జస్టిస్ పున్నయ్య కమిషన్, అంతేగాక SC ST sub plan చట్టం, ప్రతి దళిత వాడకు 2 ఎకరాల శ్మశాన స్థలం కేటాయించాలని జీవో నెంబరు 1235 సాధించడం జరిగింది. పాలేరు నియోజకవర్గంలో అలా అసంపూర్తిగా నిలిచిపోయిన కమ్యూనిటీ హాల్సు, అలాగే ఈ యొక్క నియోజకవర్గంలో కులవివక్ష రూపుమాపాలని, అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీలు ఏదైతే ఉన్నాయో, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఆత్మీయ భరోసా కానీ, రేషన్ కార్డులు కానీ, అలాగే SC ST sub plan చట్టం అమలు సాధన కొరకు ఈ యొక్క సదస్సుల యొక్క కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. ఈ యొక్క అందుక ప్రజలందరూ, దళిత ప్రజానీకం మొత్తం ఈ యొక్క సదస్సుని అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క సదస్సుని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.